చాలా దురదృష్టకరమైన రోజు. ఎందువల్లంటే రాజ్యసభలో అంటే భారతదేశానికి అంతా కూడా పరిపాలనా విధానంలో పెద్దల సభ రాజ్యసభ అంటే, ఈ యొక్క రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు రాజ్యాంగం పైన జరిగేటువంటి చర్చలో భాగంగా రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగ రచయితలందరినీ కూడా గౌరవించాలన్నటువంటి స్థాయిలో ఉండేటువంటి ఆ యొక్క హోంమంత్రి దురదృష్టవశాత్తు అంబేద్కర్ గారిని చాలా తక్కువ చేసి మాట్లాడడం అనేది భారత ప్రజలంతా కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందువల్లంటే అంబేద్కర్ గారు లేకుండా ఉంటే భారత రాజ్యాంగం అనేది ఇంత పరిపుష్టత వచ్చేది కాదని భారత ప్రజలందరికీ తెలుసు. మరి ఎందుకు వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళ వారసత్వం, బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క వారసత్వం ఏమంటే వాళ్ళ యొక్క సావర్కర్ గారు బ్రిటిష్ వాళ్ళకి లొంగి వాళ్ళ యొక్క మోచేతి నీళ్లు తాగుతామనేటువంటి పద్ధతిలో భారతదేశానికి స్వతంత్రమే వద్దు అని చెప్పినటువంటి వారసత్వాన్ని కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఈ భారత ప్రజల్ని ప్రజలుగా గౌరవించరు. గుజరాత్లో జరిగినటువంటి మారణకాండ దీనికి ప్రత్యేకమైన ఉదాహరణ. ప్రజల్ని ఊచకోత కోసి అధికారంలో వచ్చినటువంటి ఈ యొక్క అమిత్ షా కానీ నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళిద్దరూ కూడా అటువంటి సాంప్రదాయం, అటువంటి చరిత్రలో వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళకి మనుషులు, మానవత్వము అటువంటిది ఏమీ పట్టదు. కాబట్టి వీళ్ళకి అంబేద్కర్ గారు అంటే వ్యతిరేకత. కాబట్టి భారత ప్రజలారా, ఇటువంటి వాళ్ళు మనకు పరిపాలకులుగా ఉండడం అనేది మనకు చాలా అవమానము. మనం అందరూ కూడా చాలా బాధపడాలి. ఈ సందర్భంగా మొత్తం ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉంటే ప్రధానమంత్రి గారు మాత్రం అమిత్ షాను వెనకేసుకు రావడం అనేది చాలా దుర్మార్గం. ఆయన ఒక బాధ్యత స్థానంలో ఉండి అమిత్ షా గారి దగ్గర క్షమాపణ చెప్పాల్సిన స్థాయిలో ఉండి ఆయన కూడా ఆయన సమర్థించుకో రావడం అనేది చాలా తప్పు. ప్రజలారా, దీన్ని ఊరికే చూస్తా ఊరుకో ఉండకూడదు. మనందరూ కూడా తిరుగుబాటు పద్ధతిలో ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ని వెనక్కి పంపించేటట్ల ఉద్యమం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నది.